హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను. మనం ఎప్పుడు రెగ్యులర్గా ఒకటే లాంటివి బెండకాయ, దొండకాయ, వంకాయ లాంటివి కాకుండా ఇలా హై ప్రోటీన్ ఉండే వాటిలతో కూడా మనం కర్రీస్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది చపాతీలో కానీ, బిర్యానీలో కానీ, పూరీలో కానీ దేంట్లో అయినా బాగుంటుందండి. ఈ ప్రోటీన్తో చేసినవి ఇవైతే చాలా అంటే చాలా హెల్దీ. ఇవి మనము తప్పకుండా మనము వీక్లీ ట్వైస్ అయినా కూడా మనం వీటితో ఇలా కూర చేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు మీకు 4 హై ప్రోటీన్తో చేసే కర్రీస్ అయితే నేను మీకు ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. చేసుకోవటం కూడా చాలా ఈజీ, పిల్లలందరికీ కూడా బాగా నచ్చుతుంది. మీరందరూ కూడా తప్పకుండా నా వీడియో అయితే చూస్తూ ఇంట్లో ట్రై చేస్తారు, ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దానికన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మన ఫస్ట్ రెసిపీ ఏంటో చూద్దాం. ఈ ఫస్ట్ రెసిపీ వచ్చేసి నేను మీల్ మేకర్తో అయితే చేస్తున్నానండి. దీనికోసం ఫస్ట్ మనం మీల్ మేకర్ని అయితే తీసుకోవాలి. ఇలా మీల్ మేకర్ మీకు ఎన్ని కావాలని తీసుకుని ఒక బౌల్లో తీసుకున్న తర్వాత ప్రాసెస్ ఏంటో చూద్దాం.
దాంట్లోకి ఒక కప్పు మీల్ మేకర్లు వేసుకుని ఇలా 5 to 10 minutes ఈ మీల్ మేకర్లు అనేవి ఉడకనియండి. మరీ ఎక్కువసేపు ఉడకనివ్వద్దు, ఒక 5 to 10 minutes ఉడకపెట్టుకుంటే సరిపోతుంది. దీంట్లోకి మనం పేస్ట్ని అయితే యాడ్ చేసుకుంటాం. ఆ పేస్ట్ ఏంటో ఇప్పుడు చూద్దాం. దీంట్లోకి 2 టొమాటోలు తీసుకుని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. 3 ఎండుమిరపకాయలు కూడా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, తర్వాత చిన్నుల్లిపాయలు, ఇవన్నీ తీసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఈ ఎండుమిరపకాయలను డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఇందాక మనం చూపించిన టొమాటో ముక్కలు ఉన్నాయి కదా, ఆ టొమాటో ముక్కలు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవటం వల్ల తొందరగా గ్రైండ్ అవుతాయి. అందుకని సన్నగా కట్ చేసుకోండి. దీంట్లోకి 4-5 చిన్నుల్లిపాయ రెమ్మలు కూడా వేసుకుని 3 ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాక అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా పేస్ట్ లాగా చేసుకోండి. ఇప్పుడు కూర కావాల్సినవి ఏంటో చూద్దాం. ఒక ఉల్లిపాయ తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకోండి. లేదంటే బారుగా అయినా మనం బిర్యానీలోకి వేసుకుంటాం కదా, అలా అయినా కట్ చేసుకుని కొంచెం కరివేపాకు, దాల్చిన చెక్క, 2 లవంగాయలు, నల్ల యాలక్కాయ. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 to 3 table spoon oil వేసుకుని ఆయిల్ ఫ్రై వేడైన తర్వాత దీంట్లోకి కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుని దీన్ని ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలంటే ఉల్లిపాయలని డీప్ ఫ్రై చేసుకుని అలా అయినా యాడ్ చేసుకోండి. మనము డైరెక్ట్ ఉల్లిపాయతో ఈ కర్రీ అయితే చేయము, ఈ ఉల్లిపాయని పేస్ట్ చేసుకుంటాము. అందుకని మీరు డీప్ ఫ్రై చేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఇలా అయినా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనకి ఉల్లిపాయలు వేగుతున్నప్పుడు మనం కూరలోకి స్పైసెస్ అనేవి యాడ్ చేస్తాం కదా, ఆ స్పైసెస్ ఏంటో చూద్దాం. ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ కారాన్ని వేసుకోండి. దాంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ని కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ ఒకటే బౌల్లో వేసుకుంటే ఈజీగా ఉంటుందని నేను ఇలా వేసుకున్నాను.
ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ని కూడా వేసుకుని దాంట్లోనే ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడిని కూడా వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకుని ఇలా అన్నీ ఒక దాంట్లోనే వేసుకుంటే కూరలో మనం వేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. మీరు కావాలంటే ఇలా అయినా చేసుకోండి, లేదా అంటే కనుక డైరెక్ట్గానే యాడ్ చేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా ఇలా అన్నీ ఒకటే బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఇందాక మనం ఉల్లిపాయలు అనేవి ఫ్రై చేసుకుంటున్నాం కదా, ఇప్పుడు ఉల్లిపాయలు అనేవి వేగిపోయినాయి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఉల్లిపాయలు ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు సేమ్ అదే ప్యాన్లోకి ఇంకో కొంచెం ఆయిల్ వేసుకుని ఇందాక మనం మసాలా దినుసులు చూపించాం కదా, చెక్క, లవంగాయ, నల్ల యాలక్కాయ ఇవన్నీ వేసుకుని కొంచెం సేపు దీన్ని ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం ఇందాక టొమాటో పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ టొమాటో పేస్ట్ని కూడా దీంట్లో వేసుకోండి. టొమాటో పేస్ట్ వేసిన తర్వాత దీన్ని ఒక 4 to 5 minutes అనేది మనం కుక్ చేసుకోవాలి. ఎందుకంటే టొమాటోని మనం ఏం ఫ్రై చేయకుండా డైరెక్ట్గానే మనం పేస్ట్ చేసుకున్నాం కదా, అందుకనే ఆ పచ్చివాసన పోయేంత వరకు ఈ టొమాటో పేస్ట్ని అయితే మనం ఇలా కలుపుకుంటూ ఒక 2 మినిట్స్ కలుపుకుని మూత పెట్టుకుని దీన్ని ఉడకనివ్వండి. ఇలా టొమాటో అంతా ఉడికిపోయిన తర్వాత ఇలా ఆయిల్ పైకి వస్తుంది కదా, అప్పుడు ఇందాక మనం స్పైసెస్ అన్నీ ఒక బౌల్లో వేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అవన్నీ వేసేసుకోండి. చూసారు కదా, ఇలా ఒకటేసారి బౌల్లో వేసుకోవటం వల్ల ఈజీగా ఉంటుంది, అందుకే నేను అలా చేశాను. లేదంటే మీరు ఒకదాని తర్వాత ఒకటైనా వేసుకుని ఇలా స్పైసెస్ అన్నీ దానికి కలిసేలాగా, ఈ టొమాటో గ్రేవీ కలిసేలాగా అన్నీ కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని కూడా ఒక 2 to 3 minutes మళ్ళీ ఉడకనివ్వండి. ఇలా కొంచెం సేపు మూత పెట్టుకుని ఈ టమాటో గ్రేవీని అంతా ఉడకనివ్వండి. మనం ఇందాక మీల్ మేకర్ని బాయిల్ చేసుకున్నాం కదా, దాంట్లో వాటర్ అన్నీ వంచేసేసి ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత దీన్ని కొంచెం మ్యారినేట్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ పెరుగు వేసుకుని దీన్ని మ్యారినేట్ చేసుకోండి, బాగుంటుంది, దీనికే కలిసిపోతుంది. అందుకని ముందుగానే ఇలా మ్యారినేట్ చేసుకుని ఉంటే ఈజీగా ఉంటుంది. ఇలా పెరుగు వేసుకుని మ్యారినేట్ చేసుకుని ఒక 5 to 10 minutes పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఇందాక మనం ఆనియన్స్ని ఫ్రై చేసుకున్నాం కదా, దాన్ని ఇలా పేస్ట్ లాగా చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు మనం టొమాటోని అయితే ఫ్రై చేసుకుంటున్నాం కదా, ఇదే ఇలా టొమాటో ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా దీంట్లో వేసుకుని మళ్ళీ ఇంకొకసారి ఫ్రై చేసుకుని దీంట్లో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ని కూడా వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని వేసుకుని మళ్ళీ అన్నీ కలిసేలాగా ఇంకొకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత చూసారు కదా, ఎంతో కలర్ఫుల్గా ఉంది కదా, చాలా అంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది ఈ కర్రీ అనేది. దీంట్లోకి మనం ఇందాక మీల్ మేకర్ పెరుగు కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసుకొని అన్నీ కలిసేలాగా ఇంకొకసారి బాగా కలుపుకోండి. ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత మీకు కావాలంటే మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. లేదంటే కనుక ఈ కన్సిస్టెన్సీ వరకు ఉన్నా సరిపోతుంది. మనం మీల్ మేకర్ని ఇందాకే ఉడకపెట్టేసాం కదా, దీంట్లోకి ఎక్కువ టైం అయితే పట్టదండి. మీల్ మేకర్ వేసిన తర్వాత ఒక 5 to 6 minutes ఉంటే సరిపోతుంది. దాంతోనే మన కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. మరీ ఎక్కువసేపు ఏమీ ఉడకపెట్టాల్సిన అవసరం లేదు. మనకి ఈ స్పైసెస్ అనేవి దీని అంతటికి పట్టేంత వరకు ఒక 5 మినిట్స్ అయితే సరిపోతుంది. చాలా ఈజీ అండి. చికెన్ కన్నా కూడా ఇది టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఉడుకుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది కూర. మన Meal maker curry అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ కదా, మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే ఇంట్లోనే ఈజీగా Meal maker curry అయితే ప్రిపేర్ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి
Meal maker curry ఎలా అనిపించిందండి? ఇదైతే చేసుకోవడం చాలా ఈజీ. చికెన్ మటన్ కన్నా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. వెజిటేరియన్స్ వాళ్ళకైతే ఈ కర్రీ అయితే ఇంకా ఇంకా చాలా బాగుంటుంది. మీరు బిర్యానీ చేసుకుని ఇలా Meal maker curry చేసుకోండి, ఇంకా మనం చెప్పక్కర్లేదు, టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే చపాతీలోకి కూడా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేయండి. ఇప్పుడు మన సెకండ్ రెసిపీ ఏంటో చూద్దాం. ఈ సెకండ్ రెసిపీ వచ్చేసి పూల్ మఖానీతో చేశానండి. దాని ప్రాసెస్ ఏంటో ఇప్పుడైతే చూసేద్దాం.
మన ఛానల్లోనూ ప్లెయిన్ బిర్యానీ అప్లోడ్ చేశాను కదా, దాంట్లో కూడా ఈ కర్రీ చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ట్రై చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. ఒక 3 టొమాటోలు తీసుకుని ఇలా కట్ చేసుకోండి. 2 ఉల్లిపాయలు తీసుకుని ఇలా కట్ చేసుకోవాలి. పెద్దదైతే ఒకటి సరిపోతుంది, చిన్నదైతే కనుక 2 తీసుకోండి. చెక్క, లవంగాయి, యాలుక్కాయ, మిరియాలు ఇవన్నీ తీసుకుని ముందుగానే రెడీగానే పెట్టుకోండి. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అది వేడైన తర్వాత దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందాక మనం చూపించిన మసాలా దినుసులు ఉన్నాయి కదా, అవి ఒకదాని తర్వాత ఒకటి వేసుకోండి. చెక్క, లవంగాయలు కొంచెం మీకు ఘాటుగా కావాలనుకుంటే కనుక 4 లవంగాయలు వేసుకోండి. నేనైతే 2 యాడ్ చేశాను. దీంట్లోనే మిరియాలు కూడా వేసుకుని యాలక్కాయ కంపల్సరీ వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. దీంట్లోనే మీరు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నాక దీంట్లోనే టొమాటో ముక్కలు కూడా వేసుకోండి. ఇప్పుడు రెండు కలుపుకొని మనం ఫ్రై చేసుకుంటాము, అందుకని చెప్పి అన్నీ ఒకటేసారి వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర పుదీనా కొత్తిమీర ఉంటే అది కూడా యాడ్ చేసుకోండి. నా దగ్గర లేదని చెప్పి నేనైతే వేసుకోలేదు.
మీరు పుదీనా కొత్తిమీర కనుక ఉంటే అది కూడా ఇప్పుడే వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకుని దీన్ని కొంచెం సేపు మనము ఉల్లిపాయలు టమాటాలు అనేవి మగ్గాలి కదా, మూత పెట్టుకుని దీన్ని ఒక 5 to 6 minutes దీన్ని కుక్ చేసుకుందాం. మూత తీసి చూస్తే మనకి ఇప్పుడు ఉల్లిపాయ టమాటా అనేవి ఉడికినాయి కదా. దీంట్లోకి అల్లం చిన్నుల్లిపాయలు కూడా వేసుకుని మళ్ళీ ఇంకొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దీన్ని ఒక 2-3 నిమిషాలు దీన్ని కొంతసేపు ఇలా ఫ్రై చేసుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం దీన్ని పేస్ట్ లాగా చేసుకోవాలి. అందుకని దీన్ని మనం కొంచెం సేపు చల్లారనివ్వాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం సేపు దీన్ని చల్లారనివ్వండి. ఇప్పుడు దీనికోసం ముందుగానే ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి మనం ఈ పేస్ట్ కోసం మనము ఉల్లిపాయ టమాటా వేయించుకున్నాం కదా, అది దీంట్లోకి వేసుకుని వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇదైతే మనకి గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు ఇంకొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆ ప్యాన్ వేడైన తర్వాత దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. మీరు ఇందాక టొమాటో ఉల్లిపాయలు ఫ్రై చేశారు కదా, ఆ ప్యాన్ అయినా పర్వాలేదు, లేదా అంటే వేరే ప్యాన్లో అయినా కానీ ఇలా తిరగమాత వేసుకోవాలి. పావు టీ స్పూన్ ఆవాలు వేసుకుని జీలకర్ర కూడా వేసుకున్న తర్వాత ఇందాక మనము గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా దీంట్లో వేసుకుని మీరు అడుగును కొంచెం వాటర్ పోసుకుని తొలిపేసేసుకుంటే పేస్ట్ ఏమన్నా కొంచెం మిగిలి ఉంటే మిక్సీ జార్లో అది కూడా వచ్చేస్తుంది. దీన్ని కొంచెం సేపు ఇలా కుక్ అవనివ్వండి. ఇలా కుక్ అవుతున్నప్పుడు దీంట్లో మనము స్పైసెస్ అనేవి యాడ్ చేస్తాము. ముందుగా దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపును వేసుకుని తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు కారాన్ని కూడా వేసుకోండి. ఈ కారం కూడా వేసుకున్నాక ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ని కూడా వేసుకోవాలి. ఇలా ధనియాల పౌడర్ కూడా వేసుకున్న తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఇంకొకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడే సాల్ట్ అయితే వేసుకోవద్దు, తర్వాత వేసుకుందాం సాల్ట్ అనేది. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకుని ఇది మనం దీన్ని కొంచెం సేపు కుక్ అవనివ్వాలి. చూసారు కదా, ఇది ఇలా కలుపుతూ ఉంటుంటే స్పైసెస్ అనేవి యాడ్ చేసాం కదా, టేస్ట్ అయితే చాలా బాగుంది, స్మెల్ అయితే చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇలా దీన్ని కొంచెం సేపు కుక్ అవనివ్వండి. ఇలా కుక్ అవుతున్నప్పుడు దీంట్లోకి మనం జీడిపప్పు పేస్ట్ అనేది యాడ్ చేస్తాము. ఇప్పుడు దాన్ని మనం గ్రైండ్ చేసుకుందాం. దీనికోసం ఫస్ట్గా ఒక మిక్సీ గిన్నె తీసుకుని దాంట్లోకి కొంచెం బాదం జీడిపప్పులు వేసుకోవాలి. జీడిపప్పులు వేసుకుని ముందుగానే గ్రైండ్ చేసుకోండి. దీంట్లోకి మీరు వాటర్ కాకుండా పెరుగును యాడ్ చేసుకోవటం వల్ల టేస్ట్ బాగుంటుంది. దీంట్లోకి ఒక 2 to 3 table spoon పెరుగును కూడా వేసుకుని దీన్ని ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని మనం ఇందాక కుక్ చేసుకుంటున్న గ్రేవీ ఉంది కదా, దాంట్లోకి మనం ఈ పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ యాడ్ చేసుకోవటం వల్ల ఈ గ్రేవీ టేస్ట్ అనేది బాగుంటుంది. అందరూ కొంతమంది అయితే క్రీమ్ యాడ్ చేస్తారు కదా, క్రీమ్ యాడ్ చేయడం కన్నా ఇలా గ్రేవీ లాగా చేసుకుని మీరే జీడిపప్పు పెరుగుతో వేసుకుంటే సేమ్ అదే టేస్ట్ వస్తుంది. ఇలా వేసుకుని ఇది దీన్ని అంతా కలిపేసేసుకుని ఇవి కూడా ఇంకొకసారి 5 to 6 minutes దీన్ని కుక్ చేసుకోవాలి. ఎందుకంటే మనం జీడిపప్పు అనేది ఫ్రై చేయలేదు కదా, అలానే మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, అందుకని ఒక 5 to 6 minutes అనేది దీన్ని మనం కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లో కొంచెం మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని దీన్ని కుక్ అవనివ్వండి. ఇప్పుడు సేమ్ ఇంకొక ప్యాన్ తీసుకుని దాంట్లోకి మనం పూల్ మకానా అనేది ఫ్రై చేసుకోవాలి. దానికోసం దీంట్లో ఒక 2 to 3 table spoon oil వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత ఒక కప్పు పూల్ మకానా తీసుకుని ఆ పూల్ మకానాని దీంట్లో వేసుకుని మనం డీప్ ఫ్రై కాదు షాలో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఎందుకంటే ఫ్రై చేసుకోవటం వల్ల మనము గ్రేవీలో వేసినప్పుడు ఈ పూల్ మకానా అనేది మనకి బాగా ఉడికిపోతుంది. లేదంటే కనుక కొన్ని ఉడికిపోయి కొన్ని ఉడకకుండా అలా ఉంటుంది. అందుకని మీరు ఇలా కంపల్సరీ షాలో ఫ్రై చేసుకోండి. ఇలా షాలో ఫ్రై చేసుకోవటం వల్ల ఈ పూల్ మకానా అనేది ఉడుకుతుంది, లేదంటే కనుక ఉడకదు. ఇలా మీరు ఫ్రై చేసేటప్పుడు ఎగ్జాక్ట్గా 5 మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. ఎక్కువ టైం కూడా అవసరం లేదు దీనికి. కరెక్ట్గా 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే ఇలా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇందాక మనం కుక్ చేసుకుంటున్న గ్రేవీ ఉంది కదా, ఆ గ్రేవీలోకి ఇదిగో చూసారు కదా ఇలా కుక్ అవుతుంది. దాంట్లోకి పూల్ మకానా అనేది వేసుకోండి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయినాయి కదా, అప్పుడు ఆ టైంలో వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేసుకుని ఒకసారి కలుపుకుని మీకు అన్నీ సరిపోయినాయో లేదో చెక్ చేసుకుని మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ పోసుకోండి, లేదంటే ఆ కన్సిస్టెన్సీయే సరిపోతుంది. దీన్ని ఒక 6 మినిట్స్లో అయితే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇవన్నీ ఉడికిపోయి చూసారు కదా ఇందాక మనం వేసినప్పుడు ఎంత ఉన్నాయో ఇలా చిన్నగా అయిపోతుంది. మనకి పూల్ మకానా అనేది
రెడీ అయిపోతుంది. ఇది కూడా బిర్యానీలోకి, వెజిటేబుల్ బిర్యానీ, ప్లెయిన్ బిర్యానీ దేంట్లోకైనా బాగుంటుందండి. ఇప్పుడు నేను చూపించిన ఈ 4 రెసిపీస్ అయితే మనకి నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు కదా, వెజిటేరియన్స్, వాళ్ళకైతే ఈ కర్రీస్ అయితే ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది. నాన్ వెజ్ తినే వాళ్ళకి కూడా చపాతీలోకి బాగుంటుంది, బిర్యానీలోకి వెజిటేబుల్ బిర్యానీ, ప్లెయిన్ బిర్యానీ దేంట్లోకైనా బాగుంటుందండి సైడ్ డిష్గా. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇవైతే చూస్తూ వీడియో చూస్తూ ఇంట్లో అయితే ట్రై చేయండి. టేస్ట్ అనేది మీకు బాగా నచ్చుతుంది. చాలా ఈజీ సింపుల్ కదా చేసుకోవటం కూడా. తప్పకుండా మీరు ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. అలానే మన థర్డ్ రెసిపీ వచ్చేసి స్ప్రౌట్స్తో చేశానండి. అది కూడా మీకు ఎలా చేయాలి అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి.
sprouts curry అన్నంలోకి, చపాతీలోకి, రైస్ ఐటమ్స్ దేంట్లో అయినా బాగుంటుందండి. మన ఛానల్లో మెంతి లీవ్ చపాతీ చేశాను కదా నేను, దాంట్లోకి ఈ కూర చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా దీన్ని ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక గ్లాసు పెసలు తీసుకుని నైట్ అంతా నానపెట్టుకోవాలి, లేదా మీరు మార్నింగ్ నానపెట్టుకుంటే ఈవినింగ్ వరకు నానపెట్టుకోండి. 5 to 6 hours అయితే నానాలి. నేను స్ప్రౌట్స్ కోసం నా దగ్గర ఇలాంటి బాక్స్ ఉంది, దీంట్లో వేస్తే స్ప్రౌట్స్ అనేవి బాగా వస్తాయి. ఇందాక మనం నానపెట్టుకున్న పెసలు ఉన్నాయి కదా, దాంట్లో వాటర్ అన్నీ వంచేసేసి దీంట్లోకి బాక్స్లోకి ఆ స్ప్రౌట్స్ అనేవి వేసుకోండి. వాటర్ ఏమీ లేకుండా వేసుకోండి. ఇలా వాటర్ అన్నీ వేసుకున్న తర్వాత వాటర్ ఏమైనా ఉంటే కనుక దాన్ని కూడా వంచేసుకుంటే సరిపోతుంది. ఇలా బాక్స్లో వేసుకుని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత ఒకసారి వాటర్ ఏమైనా ఉంటే ఇలా వంచేస్తే వాటర్ అన్నీ పోతాయి. మార్నింగ్కి నాకైతే ఇలా స్ప్రౌట్స్ అనేవి వచ్చేసినాయి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుని దాంట్లోకి మన స్ప్రౌట్స్ ఉన్నాయి కదా, దాన్ని ఉడకబెట్టుకోవాలి.
ఇలా స్ప్రౌట్స్ దాంట్లో వేసుకుని కొంచెం అంటే కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుని హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని వేసుకుని ఇలా ఉడకబెట్టుకోండి. చూసారు కదా, ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువగా కుక్ చేసుకోకండి. దాంట్లో వాటర్ని వంచేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కూర కోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. ఇంకా టొమాటో ముక్కలు, ఒక ఉల్లిపాయని తీసుకుని ఇలా కట్ చేసుకున్నాను. సాల్టు, కారము, ధనియాల పొడి, గరం మసాలా, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కొంచెం కరివేపాకు. టొమాటోలు 2 పెద్దవైతే 2 తీసుకోండి, చిన్నవైతే 3 తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత దీంట్లోకి 2 to 3 table spoon ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కూడా వేసుకుని వేడైన తర్వాత దీంట్లోకి ఒక ఎండుమిరపకాయని కూడా వేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయ కూడా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోండి. జీలకర్ర వేసుకుని జీలకర్ర కొంచెం ఫ్రై అయినాక దీంట్లోని ఒక పావు టీ స్పూన్ ఆవాలను కూడా వేసుకోవాలి. ఆవాలు కూడా వేసుకుని ఒక 2 నిమిషాలు ఆగి దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకోండి. పసుపు కూడా వేసుకున్నాక ఇవి మూడు కొంచెం ఫ్రై అయినాక దీంట్లోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకోండి. ఇలా కరివేపాకు కూడా వేసుకున్నాక అవి చిట్పట్ అంటాయి కదా, ఇందాక మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా దీంట్లో వేసుకుని దీంట్లోకి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక 1.5 టేబుల్ స్పూన్ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని ఇంకొకసారి అన్నీ కలిసేలాగా కలుపుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగాలి. మూత పెట్టుకుని దీన్ని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోండి. ఇప్పుడు మూత తీస్తే మనకి ఉల్లిపాయలు అనేవి కుక్ అయినాయి కదా, చూసారు కదా, ఉల్లిపాయలు అనేవి కుక్ అయిపోయినాయి. మళ్ళీ ఒకసారి కలుపుకొని దీంట్లో కిందకి మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ టమాటా ముక్కలు ఉన్నాయి కదా, ఆ టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు కావాలంటే మీరు డైరెక్ట్గా అయినా వేసుకోండి, లేదంటే టమాటో పేస్ట్ లాగా చేసుకుని అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా టమాటా ముక్కలు కూడా వేసుకుని ఇంకొకసారి అన్నీ కలిసేలాగా కలుపుకుని దీంట్లోకి స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక కారం కూడా half tea spoon or 1 table spoon మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ని కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకుని ఇవన్నీ కలిసేలాగా మళ్ళీ ఇంకొకసారి కలుపుకోండి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత ఇందాక మనం ఉడకబెట్టుకున్న పెసలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ పెసలను కూడా వేసుకుని అన్నీ కలిసేలాగా ఇంకొకసారి కలుపుకోండి. కలుపుకుంటే ఎక్కువసేపు ఏమో దీన్ని కుక్ చేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఇందాకే మనము ఈ స్ప్రౌట్స్ అనేవి ఆల్రెడీ ఉడకబెట్టేసుకుని ఉంచుకున్నాం కదా. దీంట్లోకి మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు కొంచెం అంటే కొంచెమే వాటర్ యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేసుకున్నారంటే వాటర్ వాటర్గా ఉంటుంది. కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని ఒక 2 to 3 minutes దీన్ని అయితే ఉడకనివ్వండి. చూసారు కదా, ఎంతో ఈజీగా టేస్టీ అయిన హెల్దీ అయిన sprouts curry అయితే రెడీ అయిపోయింది.
చేయటం కూడా చాలా ఈజీ కదండి. మీరు కూడా దీన్ని ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మెంతి లీవ్స్ చపాతీ చేసుకుని ఈ కర్రీ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, యమ్మీగా కూడా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనము ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, చాలా బాగుంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
sprouts curry చేసి చపాతీలో కానీ మెంతి చపాతీలో కానీ తింటే చాలా బాగుంటుందండి. ఇది ఇలా చేసి పిల్లలకి బాక్స్లో కూడా పెడితే వాళ్ళకి కూడా కొంచెం డిఫరెంట్గా వేరే టేస్ట్ లాగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. మన ఫోర్త్ రెసిపీ చూద్దాం. ఈ ఫోర్త్ రెసిపీ కూడా చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి.
కూర బొంబాయి శనగలు కూడా అంటారు కదండి వీటిని, అదే చన్నా మసాలా అని కూడా అంటారు కదా. దాంతో అయితే ఇలా కూర చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది పూరీలో కానీ చపాతీలో కానీ రైస్ ఐటమ్స్ దేంట్లో అయినా ఇది బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ ఒక గిన్నె తీసుకుని ఒక గ్లాస్ శనగలు వేసుకుని నైట్ అంతా నానపెట్టుకోవాలి. పొద్దున్నే ఇలా అవుతాయి కదా, దీన్ని వాష్ చేసుకుని వీటిని అయితే మనం ఉడకపెట్టుకోవాలి. ఇలా వాటర్ అన్నీ వంచేసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకుని దాంట్లోకి మనము ఈ శనగలను అయితే వేసుకోవాలి. ఈ శనగలు వేసుకున్న తర్వాత దీంట్లోకి మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల శనగలకు అనేది సాల్ట్ అనేది పడుతుంది. ఇలా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 2 గ్లాసెస్ వాటర్ కూడా పోసుకోండి. ఇలా వాటర్ కూడా పోసుకున్న తర్వాత దీన్ని మనం కుక్ చేసుకోవాలి. ఒక 4 to 5 whistles వస్తే సరిపోతుంది. మీరు ఎక్కువసేపు నానబెట్టుకున్నారంటే ఒక 4 విజిల్స్ సరిపోతుంది, లేదంటే కనుక 5 to 6 whistles వస్తే సరిపోతుంది. ఇలా స్టవ్ మీద పెట్టుకుని ఒక 6 విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని కుక్ చేసుకోండి. దీంట్లో మనం గ్రేవీ అయితే వేసుకుంటాం. దానికోసం కావాల్సినవి ఏంటో చూద్దాము. ఒక ఉల్లిపాయ, 4 టొమాటోలు, పెద్దవైతే కనుక 3 టొమాటోలు తీసుకోండి సరిపోతుంది. మనమేమో వీటిని కట్ చేయాల్సిన అవసరం లేదు, ఇలా పైన ఉన్నవి రిమూవ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని దాంట్లోకి ఉల్లిపాయల్ని టొమాటోలను వేసుకుని కొంచెం వాటర్ కూడా పోసుకొని దీన్ని మనం ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా వాటర్ కూడా పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని దీన్ని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. చూసారు కదా, ఇలా ఉడికిపోతాయి. కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దీంట్లోకి మనము ఉల్లిపాయలు టొమాటోలను ఇందాక మనం కుక్ చేసుకున్నాం కదా, అవైతే దీంట్లో వాటర్ ఏం లేకుండా యాడ్ చేసుకోండి. ఇవి ఆల్రెడీ కుక్ అయిపోయి ఉన్నాయి కదా, మనం పేస్ట్ చేసుకునేటప్పుడు ఈజీగానే గ్రైండ్ అయిపోతాయి. ఇలా ఉల్లిపాయలు టొమాటోలు ఇలా వేసుకొని మనము దీన్ని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మీరు నేను చూపించినట్టు చేసుకోండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చెప్పండి నాకు ఎలా ఉందో. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుంటే వాటర్ ఏం యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. చూసారు కదా, మనకి ఈ పేస్ట్ అయితే గ్రేవీకి కావాల్సిన పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిన తర్వాత ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత దీంట్లోకి 2 to 3 table spoon ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని కొంచెం ఫ్రై అయ్యాక ఒక పావు టీ స్పూన్ ఆవాలను కూడా వేసుకోవాలి. ఆవాలు కూడా వేసుకున్నాక దీంట్లోనే పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. ఈ మూడు కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోని కరివేపాకు కూడా వేసుకోండి. ఇలా కరివేపాకు కూడా వేసుకుని చిటపట అన్న తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు అల్లం చిన్నులపాయ పేస్ట్ని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నేను చూపించే విధంగానే చేసుకోండి మీరు, అప్పుడే మీకు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా అల్లం చిన్నులపాయ పేస్ట్ ఫ్రై అయిన తర్వాత మనం మసాలాలన్నీ ఒకటేసారి యాడ్ చేసుకోవాలి. స్పైసెస్ అనేవి అలా యాడ్ చేసుకోవటం వల్ల ఈ గ్రేవీ అన్నను టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఇలానే చేసుకోండి. దీంట్లోకి మీ టేస్ట్కి తగ్గట్టు కారాన్ని కూడా వేసుకోవాలి. ఇలా కారం 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాక ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ని వేసుకుని దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసేటప్పుడు కుక్ అవుతున్నప్పుడు స్మెల్ అయితే చాలా మంచి స్మెల్ వస్తుంది. దాంట్లోకి ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న గ్రేవీ పేస్ట్ ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకుని ఈ మసాలాలు అనేవి టమాటో గ్రేవీకి పట్టాలి కదా, ఒక 4 to 5 minutes దీన్ని అయితే కుక్ చేసుకోండి. మనం ఆల్రెడీ టొమాటోలు ఉడకబెట్టాం కాబట్టి ఎక్కువసేపు ఏం ఉడకపెట్టాల్సిన అవసరం లేదు. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందాక మనం శనగలను అయితే కుక్ చేసుకున్నాం కదా, చూసారు కదా మనకు శనగలు అయితే ఉడికినాయి. ఇలాగా దీంట్లో ఉన్న వాటర్ని అన్నీ ఒక స్ట్రైనర్లో వేసుకుని వంచేసుకోవాలి. ఇలా వంచేసుకున్న తర్వాత చూసారు కదా 4 విజిల్స్ వచ్చాయి కదా, చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కూర. ఈ శనగలు అనేవి ఉడికిపోయినాయి. ఇందాక మనము గ్రేవీ అయితే కుక్ అవుతుంది కదా, ఇప్పుడు ఆ గ్రేవీలోకి మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకోండి. ఈ సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి కలుపుకొని ఇందాక మనం ఉడకపెట్టుకున్న శనగలు ఉన్నాయి కదా, ఆ శనగలు కూడా దీంట్లో వేసుకోవాలి. ఇలా శనగలు కూడా వేసుకున్న తర్వాత ఇవన్నీ కలిసేలాగా ఇంకొకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనము కొంచెం అంటే కొంచెం పంచదారను యాడ్ చేయండి. ఒక పావు టీ స్పూన్ లేదంటే కొంచెం చిటికెడు వేయండి. ఇలా వేసుకోవటం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా పంచదార కూడా వేసుకొని అన్నీ కలిసేలాగా ఇంకొకసారి బాగా కలుపుకుని ఈ కూర ఈజీగానే అయిపోతుందండి. ఎందుకంటే మనం అన్నీ బాయిల్ చేసుకొని యాడ్ చేస్తున్నాం కదా, చాలా ఈజీ కూడా. ఇక మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ని కూడా పోసుకోండి. వాటర్ ఎక్కువేం యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ కూడా యాడ్ చేసుకున్నాక అన్నీ ఒకసారి బాగా మళ్ళీ ఇంకొకసారి కలుపుకొని ఉప్పు అన్నీ సరిపోయినాయో లేదో ఒకసారి చెక్ చేసుకుని ఒకవేళ కావాలంటే కనుక సాల్ట్ని కానీ కారం కానీ యాడ్ చేసుకోండి. అన్నీ సరిపోతాయి. కొత్తిమీరని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా ఇప్పుడు వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి అన్నీ కలుపుకోండి. ఈ కర్రీ అయితే ఎంత బాగుందంటే ఇలా కుక్ అవుతున్నప్పుడు స్మెల్ చాలా అంటే చాలా బాగుంది. మీరు కనుక పూరీతో తింటే కనుక ఒక పూరీ తినేవాళ్ళు 2-3 పూరీలు ఎక్స్ట్రా కూడా తింటారు. అంత బాగుంది ఈ కర్రీ అయితే. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి.
ఇలా వేసుకుని అన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకొని మన దగ్గర పడేంత వరకు దీన్ని కుక్ చేసుకోండి. వాటర్ ఎక్కువ పోసుకున్నారంటే ఎక్కువ టైం తీసుకుంటుంది, లేదా అంటే కనుక ఒక 2 మినిట్స్లోనే మనకి కూర అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, మన గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. చూసారు కదా, మన శనగల కూర అయితే రెడీ అయిపోయింది. ఇది పూరీలోకి తినండి, ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. మీరే చెప్తారు చాలా బాగుంది ఈ కర్రీ అని. తప్పకుండా మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడూ కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఇలా అప్పుడప్పుడు కూడా మీరు కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉండండి. మీరు కూడా ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు.
శనగలతో చేసిన ఈ కూర మీరు కూడా ఇలా ఒకసారి ఇంట్లో ట్రై చేసి మీరు కూడా ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. ఇది చాలా సింపుల్గా ఈజీగా హై ప్రోటీన్తో ఉన్న ఈ కర్రీస్ అయితే చాలా సింపుల్గా అయిపోతాయండి చేసుకోవటం కూడా. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టచ్చు. అలానే ఈవినింగ్ టైము డిన్నర్ టైంలో మనమైతే ఇవైతే హ్యాపీగా చేసేసుకొని ఇంట్లో వాళ్ళందరూ కలిసి తినేయచ్చు. ఎప్పుడూ ఒకటి ఇలాంటి కూరలు కాకుండా ఇలా అప్పుడప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చేసుకుంటే కొంచెం చేంజ్గాను ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. అలానే టేస్టీకి టేస్టీ, హెల్దీకి హెల్దీ కదా. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ 4 రెసిపీస్ ఈజీగా సింపుల్గా ఇంట్లో మీరు కూడా చేసుకుని మీరు కూడా ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా అయిపోయినాయి. మీరు మిస్ కాకుండా ఈ వీడియో మొత్తం చూస్తూ మీరు కూడా ఇవి ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.